హలో హాయ్ అండి, మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చి సాటర్డే ఆఫ్టర్నూన్ అండి. ఇంకా స్కూల్ ఆటోలన్నీ వెళ్తున్నాయి, చిన్ను ఆటో కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఎవ్రీ సాటర్డే చిన్నుకి హాఫ్ డే. అయితే నేను హోమ్ టూర్ చేసినప్పుడు మొత్తం అంతా లోపల చూపించాను, కానీ మీకు బయట ఏం చూపించలేదు కదా. చిన్ను వచ్చే గ్యాప్లో మీకు ఒకసారి మొత్తం చూపిద్దామని నేనైతే తీసానమాట. ఇదేనండి మేము ఉంటున్న హౌస్, 3 స్టేర్ బిల్డింగ్ అనమాట. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. చక్కగా ర్యాంప్ అంతా కూడా చాలా నీట్గా చేయించారు. ఇంటి ముందు కూడా మొక్కలు ఉంటాయి. ఇంటి ముందు మొక్కలు ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది కదా, ఇంటికి ఏదో చూడ్డానికి మనకి బాగుండిద్ది కదా, ఆ టైప్ అనమాట. ఇక్కడ ఎర్ర ఏమంటారు గుత్తి పువ్వుల చెట్టు ఉంది, అది చూపిద్దామని. అంటే చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఉండే అనమాట ఇవి. అవి గుర్తొచ్చి ఇంకా తీసాను. ఇంక చింతలు అయితే వచ్చేసింది. యూనిఫామ్ అయితే ఇంకా అవ్వలేదండి, రెడీ అవ్వలేదు, ఇంకా సివిల్ డ్రెస్ మీదే వెళ్తుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా తీసుకెళ్ళి ఫ్రెష్ అయిపోయి లంచ్ అది చేసేసి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఈవినింగ్ అయితే మేము చందు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకు అని అంటే సాటర్డే ఈవినింగ్ Match ఉంది కదా, దీనికోసం వీళ్ళు బాగా వెయిటింగ్. వీళ్ళు ముందు రోజే ప్లాన్ చేసుకున్నారు, ఏమనంటే కలిసి చూద్దాము ఎక్కడైనా అని. అయితే ఇంతలోకి శ్రీకాంత్ అంటే చందు వాళ్ళ తమ్ముడు ని కూడా పిలిచారనమాట. ఇంకా తను కూడా వచ్చారు. ఇంకా మేము గుంటూరులో ఉన్నప్పుడైతే వీళ్ళందరూ కలిసి అక్కడ చూసేవారు. ఇప్పుడు మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చాక ఇది ఫస్ట్ టైం అనమాట. ఇంకా అందుకనే ఇక్కడ కలిసి చూద్దామని రమ్మంటే వచ్చారు పాపం తను. ఇంకా ఖ్యాతి అయితే డిన్నర్కి చపాతీ ఆలు కుర్మా చేసింది. ఇంకా వీళ్ళు ఇంకా Match అయితే చూస్తున్నారు. ఫస్ట్ నుంచి అయితే నాకు ఐడియా లేదండి, నేను తీయలేదు. పాపం నిజంగా వాళ్ళు ఎంత కంగారు పడ్డారంటే, అమ్మో ఎంత టెన్షన్ పడ్డారంటే, ఎందుకంటే 17 ఇయర్స్ అయిందంట. నాకు తెలీదండి అసలు క్రికెట్ గురించి, నాకు అసలు తెలీదు, నేను చూడను, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, నాకు అసలు దాని గురించి జీరో నాలెడ్జ్ అనమాట. కాబట్టి నేను దాని గురించి మీకు ఏమీ పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు కాబట్టి నేను దాని గురించి చెప్పట్లేదు. ఫైనల్గా విన్ అయ్యింది మన ఇండియా. అంటే లాస్ట్కి వచ్చే వరకు కూడా హోప్స్ అయితే లేవు. ఎందుకనంటే వీళ్ళు అన్నారు, అయ్యో చచ్చా మళ్ళీ ఈసారి కూడా పోతుంది అసలు ఏంటి అని వాళ్ళు మాట్లాడుకున్న కాన్వర్జేషన్ అయితే నేను విన్నాను. విని అబ్బో అనుకున్నాను, కానీ అంత తెలియదు కదా నాకు, అంత అర్థం కాలేదు. కానీ వీళ్ళైతే పాపం చాలా ఫీల్ అయ్యారు. కానీ అలాంటి టైంలో అసలు ఓడిపోయింది అని చివరి అంచు వరకు వచ్చిన అసలు హోప్స్ లేవండి, అసలు లేదు గెలవదు అని అనుకున్న టైంలో అసలు గెలిచారు. లాస్ట్ మూమెంట్లో అసలు ఫుల్ జోష్తో ఆడి వాళ్ళు గెలిచారు అని అంటే అసలు ఎంత హ్యాపీ అంటే అసలు అసలు మనకి ఎలా ఉందంటే అక్కడ వాళ్ళు అయితే ఏడ్చారు లిటరల్లీ. అసలు ఎంత ఏడ్చారో పాపం. నిజంగా అంత ఎఫర్ట్ పెట్టి ఆడతారు కదండి, వాళ్ళకి లైఫ్ అది, వాళ్ళదొక ప్రొఫెషన్ కదా. ఆ ప్రొఫెషన్ని ఖచ్చితంగా వాళ్ళు అట్లాగా అచీవ్ చేసినప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీ ఉంటుంది కదా. ఇంకా నైట్ 12 అయింది, బయట ఇంకా హడావిడి అనమాట. ఇంకా మందులు కాలుస్తూ ఉన్నారు కుర్రోళ్ళు అయితే, బయట తిరుగుతూ ఉన్నారు. ఓ పక్క వర్షం పడుతూనే ఉంది, అయినా సరే వాళ్ళు ఇంకా ఆనందం అనమాట. ఇక కుర్రోళ్ళు అంటే ఇంకెలా ఉంటారు, ఫుల్ జోష్గా ఉంటారు. కాకపోతే వర్షం పడి కొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టింది, కానీ అయినా సరే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ఇంకా మన వాళ్ళు మాత్రం ఫుల్ అనమాట, హ్యాపీ అనమాట. అసలు మధ్యలో ఉండగానే అన్నారు, ఎందుకు అసలు అనవసరంగా ఉన్నాం, వెళ్ళిపోదాం పదా, ఇంక ఓడిపోతుంది, ఇంకా మాకైతే హోప్స్ లేవని అనుకుని నీరు గారిపోయారు. కానీ అలాంటి వాళ్ళు ఒక్కసారి అసలు మామూలుగా లేదు, వాళ్ళ హ్యాపీనెస్ అంతుంది. ఏమైనా మన ఫ్లాగ్ చూస్తే ఆ ఆనందం వేరు కదా. ఇంకా అలా చూస్తుండగానే కుర్రోళ్ళు ఇక బయట తిరుగుతూ బండ్ల మీద హార్న్లు కొడుతూ పెద్ద పెద్ద కేకలు వేసి అరుస్తూ వెళ్ళారు. ఇక చూద్దామని బయటకు వచ్చాము. కానీ మేము బయలుదేరదామని అనుకునేసరికి వర్షం అనమాట. మా ఇంటికి 5 మినిట్స్ అలా పడుతుంది. కానీ ఇంకా కాసేపు కూర్చుని వర్షం పడుతుందని ఇంకా మాట్లాడుకున్నారనమాట. రోహిత్ శర్మ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇక చాలా చాలా వాళ్ళు ఇంకా ఈ విషయాలు, ఆ పాత జ్ఞాపకాలు ఉంటాయి కదా, లాస్ట్ టైం Match అప్పుడు వాళ్ళు ఎట్లాగా స్పెండ్ చేశారనేది. ఇదేనండి అసలు మూమెంట్. లాస్ట్లో అసలు విన్ అయ్యేసరికి వీళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు పాపం. నిజంగా ముందు వాళ్ళు ఎంత టెన్షన్ పడ్డారో అది కూడా క్యాప్చర్ చేయాల్సింది. నిజంగా వాళ్ళు అంత టెన్షన్ పడ్డారు, నేను అప్పుడు ఐడియా లేదు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక్కళ్ళే ఉండి చూడడం అనేది వేరు, నలుగురు కలిపి చూడడం అనేది వేరు కదా. వాళ్ళ ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ చూశారు, చాలా బాగుంది. ఇంకా మధ్యలోనే మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసాం, చపాతీ అవి తినేసేసాము. ఇంకా అట్లా అయితే మేము ఆ రోజు అయితే గడిచింది. ఇక నెక్స్ట్ డే ఇంటికొచ్చి, ఆ నైటే ఇంటికొచ్చి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే సండే కదా, 8 సర్వీస్కి వెళ్ళలేకపోయాము, 10 సర్వీస్కి వెళ్దామని బయలుదేరాం. కానీ మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా తప్పదు వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాల్సిందే అనేసి ఇంకా వచ్చాము. ఇంకా చర్చికి దగ్గరలోనే టిఫిన్ ఉంటుంది. ఇక్కడ మినప బజ్జీ అంటారు కదా, మినప పునుగులు అంటారు కదా, విత్ అల్లం చట్నీ, గ్రీన్ అల్లం చట్నీ అండి, నాకు చాలా ఇష్టం. డిఎన్ఆర్ కాలేజ్లో చదువుతున్నప్పుడు నేను డైలీ ఈ టిఫినే తినేదాన్ని. ఎంతమందికి టిఫిను తిన్నారు, తర్వాత డిఎన్ఆర్ కాలేజ్లో ఎంతమంది చదివారు, అది హాస్టలర్స్ ఎవరు, డే స్కాలర్స్ ఎవరు, ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. తినేసి చర్చ్కి అయితే వెళ్ళిపోయాము. వర్షిప్ అంతా చూసుకుని చాలా చక్కగా అంతా జరిగింది. ఇంకా ఇంటికి వస్తూ వస్తూ కావాల్సినవి ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీక్కి సరిపడగా తెచ్చేసుకుందాము అనేసి ఇంకా అన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా వర్షం పడుతూనే ఉంది, అస్సలు సండే అనేది గ్యాపే లేకుండా పడుతూనే ఉంది. ఇంకా అలాగే ఇంకా కావాల్సినవి అన్నీ తీసుకున్నాము. ఇంకా సండే కదా, నాన్ వెజ్ ఉంటే బాగుండిద్ది, దట్టు వర్షం పడుతుంది అనేసి ఇంకా చికెన్ అయితే మాది బ్యాక్ సైడేనండి, మా పక్క లైనే ఇది. ఇంకా చికెన్ తీసుకుంటాకి వెళ్ళారు. నేను చికెన్ గోంగూర చేద్దాము అని గోంగూర కూడా తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసాము. అయ్య బాబోయ్, ఇంటికి వచ్చేసరికి 2 అయింది. ఇంకా 2 అయిన తర్వాత గబగబా ముగ్గురం కలిపి హెల్ప్ చేసుకుని గబగబా చేసేసాము. చిన్ను వచ్చి ఇంకా అలా దొర్లుతుంది. ఏమంటే ఈ గ్యాప్లో పాపం 2 అయిపోయింది కదా, ఈ గ్యాప్లో యాపిల్ ఇస్తే మా హస్బెండ్ తినింది. ఇంకా మా హస్బెండ్ హెల్ప్ చేశారు గోంగూర అది తీయడం. తర్వాత చేస్తే గబగబా ఇంకా నేను రైస్ పెట్టేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ ఫ్రెష్గానే చేసుకుంటేనే కదా నాన్ వెజ్కి టేస్ట్. ఇక వేడి వేడి అన్నం. ఇంకా నేను అయితే మామూలుగా అయితే గిన్నెలో వండుతాను, కాకపోతే ఈరోజు కుక్కర్లో వండాను, టైం లేదు, అంత నెమ్మదిగా వండేంత టైం లేక కుక్కర్లో చేశాను అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే సేమ్, కాకపోతే కుక్కర్లో చేశాను. ఇంకా వేడి వేడిగా అన్నం అయితే వడ్డించేసుకొని గోంగూర చికెను తిని వేసేసుకొని తినేసామండి. మా డే అయితే ఇలా గడిచింది. యాజ్ యూజువల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.